ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో 2024 సంవత్సరంలో బుద్ధ పూర్ణిమ ఎప్పుడొచ్చింది, పూర్ణిమ విశిష్టత, పూర్ణిమ పూజా సమయము, ఆచారాలు, ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. వైశాఖ పూర్ణిమ తిథి 22 మే 2024 బుధవారం సాయంత్రం 6:47 ప్రారంభమై 23వ తేదీ గురువారము రాత్రి 7:22 ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారము బుద్ధ పూర్ణిమ 23 మే 2024 గురువారం నాడు జరుపుకుంటాము. బౌద్ధమత స్థాపకుడైన గౌతమ బుద్ధుడి జన్మదినోత్సవాన్ని బుద్ధ పూర్ణిమగా జరుపుకుంటాము. ఈయన నేపాల్లోని లుంబినిలో జన్మించారు. పౌర్ణమి రోజు బౌద్ధులకు చాలా విశిష్టమైన రోజు. బుద్ధుని జీవితంలో ఇదే రోజు మూడు ముఖ్యమైన కీలక పరిణామాలు జరిగాయని చాలామంది నమ్ముతారు. ఈ రోజున లుంబినిలో ఆయన జన్మించారు. 6 ఏళ్ల శ్రమ తర్వాత పౌర్ణమి రోజే బుద్ధునికి బోధి చెట్టు కింద జ్ఞానోదయం కలిగింది. చివరగా ఇదే రోజున ఆయన 80 సంవత్సరాల వయసులో కుసినారాలో తుది శ్వాస విడిచినట్టు చరిత్ర ద్వారా తెలుస్తుంది. పౌర్ణమి రోజున భక్తులందరూ తమ ఇండ్లను శుభ్రం చేసుకుంటారు. ఈ పవిత్రమైన రోజున స్నానం చేసి గంగా జలాన్ని ఇంటి పరిసరాల్లో ముఖద్వారం దగ్గర చల్లుతారు. ఇదే రోజు దీపం వెలిగించి ఇంటిని పూలతో అలంకరిస్తారు. మన ప్రధాన గుమ్మం దగ్గర స్వస్తిక్ గుర్తును పసుపు లేదా కుంకుమతో సమర్పిస్తారు. బోధి చెట్టుకు పాలు పోసి దీపారాధన చేయాలి. ఈ రోజున మన సామర్థ్యం మేరకు పేదలకు బట్టలు, ఆహారం దానం చేయాలి. బుద్ధ పూర్ణిమ వేళ నీటితో నిండిన కుండను దానం చేస్తే గోమాతను దానం చేసినంత పుణ్యం లభిస్తుందని శాస్త్రాల ద్వారా తెలుస్తుంది. ఈ రోజున ఇంట్లో సత్యనారాయణ కథ పారాయణం చేయాలి. ఈ రోజు రాత్రి లక్ష్మీదేవికి తామర పువ్వు సమర్పించాలి. దీనివల్ల ఐశ్వర్యం సిద్ధిస్తుందని పండితులు చెబుతున్నారు. బౌద్ధమతం వ్యాపించిన అన్ని దేశాల్లో వైశాఖ పూర్ణిమ నాడు బోధి వృక్ష పూజ జరుగుతుంది. ఆనాడు బౌద్ధులు బోధి వృక్షానికి జెండాలు కట్టి దీపాలు వెలిగించి పరిమళ జలాన్ని పోస్తారు.